Hello guys, welcome to Shri Saanvi vlogs. ఈ వీడియో తమిళ మీరు చూసే ఉంటారు. ఈతవనం. ఈతవనం అంటే ఈత చెట్లు అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళు ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈత కళ్ళు, ఈత పండ్లు. సో ఈ సీజన్ ఏ సీజన్ అయినా మనకి ఇప్పుడు ఇవి అవైలబుల్ ఉంటుందంట ఈతవనంలో. సో తెలంగాణలో మనం మన పల్లెటూరులో ఎక్కువగా చూస్తుంటాము. అండ్ ఇంకొకటి మామిడి తోటలు ఎక్కువగా చూస్తుంటారు. ఇలా ఈతవనం చూడని వాళ్ళు, చూసిన వాళ్ళు, ఒకవేళ తెలియకున్నా అని ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ఇలాంటి తోట మీరు ఎప్పుడు చూసుండరు. చాలా అందంగా ఉంది. ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. జస్ట్ నేను అలా ఒక one minute one half minute video clip మీకు పెడుతున్నాను. సో నాకు నచ్చింది, నాతో పాటు మీకు చూపించాలని యాడ్ చేస్తున్నాను.